హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, ఏపీపీఎస్సి గ్రూప్ 2కు సంబంధించి ఏపీపీఎస్సి కార్యదర్శి రాజాబాబు గారు ప్రెస్ మీట్ కండక్ట్ చేయటం జరిగింది. అయితే గ్రూప్ 2 అభ్యర్థులకు సంబంధించి నిరుద్యోగులు 1:2 గ్రూపు, రీనోటిఫికేషన్ బ్యాచ్, ఇలా రెండు గ్రూపులుగా విడిపోయి ఆ ప్రెస్ మీట్ని ఎవరికి అనుకూలంగా అయితే వాళ్ళకు అనుకూలంగా మార్చుకున్నారు. అయితే ఆ ప్రెస్ మీట్లో రాజాబాబు గారు చెప్పింది ఏంటిది అని అంటే, గ్రూప్ 2కు సంబంధించి కేసుల పరిష్కారం తర్వాతే గ్రూప్ 2 రిజల్ట్స్ అని మాత్రం ఎక్కడా చెప్పలేదు. ఆయన కేసుల పరిష్కారం తర్వాతే గ్రూప్ రిజల్ట్స్ అన్న విషయము ఎఫ్ఆర్ఓకి సంబంధించి, డివైఈఓకి సంబంధించి చెప్పారు. దానిని కూడా తీసుకొని వచ్చి ఈ గ్రూప్ 2కి సంబంధించి మెలుగుపెట్టి న్యూస్ పేపర్లో కూడా కేసుల పరిష్కారం తర్వాతే గ్రూప్ 2 రిజల్ట్స్ అని పెట్టడం జరిగింది హెడ్డింగ్లు. సో ఇది ఖచ్చితంగా తప్పు అండి, నో డౌట్ ఉంది, ఇది ఖచ్చితంగా తప్పు. ఎందుకు నేను అలా చెప్తున్నానంటే, గ్రూప్ 2కి సంబంధించి ఆయన ఎక్కడా చెప్పలేదు, ఎఫ్ఆర్ఓ డివైఈఓ గురించి చెప్పడం జరిగింది. సో ఎందుకు నేను అలా చెప్తున్నాను అంటే, సో నిన్నగాక మొన్న మన వాళ్ళు 1:2లో ఉన్న వ్యక్తులు కొంతమంది, సారీ వ్యక్తులు కాదు, 1:2లో ఉన్న అభ్యర్థులు కొంతమంది శాప్ను కలవడం జరిగింది. గ్రూప్ 1కి సంబంధించి గ్రూప్ 2కి సంబంధించి కూడా శాప్ను కలవడం జరిగింది. శాప్ వాళ్ళు చెప్పింది ఏంటిది అని అంటే, డిఎస్సి అనేది మాకు పెద్ద హడ్డిల్ అయిపోయిందండి, ఆ డిఎస్సిని త్వరగా కంప్లీట్ చేయాల్సి వచ్చింది, అంతేగాని లేట్ అవడానికి కారణాలు ఏమీ లేవు. వీలైనంత త్వరగా గ్రూప్ 1కి సంబంధించి గ్రూప్ 2కి సంబంధించి కూడా లిస్ట్ మేము ఏపీపీఎస్సికి త్వరలో పంపిస్తాము అని చెప్పడం జరిగింది మన వాళ్ళు కలిసినప్పుడు. ఇది జరిగింది. గ్రూప్ 1కి సంబంధించి నాకు వస్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఈరోజు సాయంత్రం లోపు శాప్ నుంచి ఏపీపీఎస్సికి ఆ స్పోర్ట్స్కి సంబంధించిన లిస్టు వెళ్ళబోతుంది. మన వాళ్ళు అడిగినప్పుడు చెప్పిన మాట అది. రెండో పాయింట్ ఏంది అని అంటే, గ్రూప్ 2కి సంబంధించి కూడా వీలైనంత త్వరగా, అంటే ఒక 1 వీక్ లోపు శాప్కు సంబంధించి గ్రూప్ 2కి ఏపీపీఎస్సికి గ్రూప్ 2 సంబంధించిన లిస్టు కూడా ఇస్తారు అని చెప్పి పక్కాగా ఇన్ఫర్మేషన్ ఉందండి. నెక్స్ట్ ఈ కేసులకు సంబంధించి కొంతమంది ఎలా చెప్పుకుంటున్నారంటే, కేసుల పరిష్కారం తర్వాతే గ్రూప్ 2 రిజల్ట్స్ అంట అని చెప్తున్నారు. అదైతే కరెక్ట్ కాదు. ఎందుకు అని అంటే, కేసుల గురించి కూడా మీరు గమనించినట్లయితే కేసు ఎక్కడా కూడా ఎవరికి ఫేవర్ అనేది కరెక్ట్గా చెప్పలేదు ఎవరు కూడా.
స్టే వస్తుంది అని చెప్పి చాలామంది ఊదర కొట్టినప్పుడు కూడా స్టే ఇవ్వలేదు, ఇవ్వరు కూడా. ఎందుకు అలా చెప్తున్నానంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందంతా కూడా ఆ పిటిషనర్ తరపున వాళ్ళ లాయర్లు వాదించారు. ఆ తర్వాత నిన్నగాక మొన్న ఎవరు వచ్చారు, ఏజీ గారు రావడం జరిగింది. ఏజీ గారు point to point, pin to pin వాళ్ళు లేవనెత్తిన అంశాలని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ 9వ తేదీ, ఈ నెల 9వ తేదీన ఖచ్చితంగా ఫుల్ డే ఇచ్చారు కాబట్టి క్లియర్ అవుతుందని చెప్పి ఆశిస్తున్నాము. అలా క్లియర్ అయిపోయిన తర్వాత శాప్ నుంచి వచ్చిన తర్వాత ఒక వన్ వీక్ లోపు రిజల్ట్స్ ఇస్తారు అని తెలుస్తుంది. ఒకవేళ లీస్ట్ పాసిబుల్ అని అంటే ఈ దసరా లోపు ఖచ్చితంగా రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దయచేసి ఎవరు 1:2లో ఉన్న అభ్యర్థులు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. వీలైనంత త్వరగా రిజల్ట్స్ వస్తాయి. ఇంకో ఫైనల్గా ఇంకోటి ఏం చెప్తున్నానంటండి, నాకు నిన్న లైవ్ పెట్టినప్పుడు ఒక మాట విన్నాను సార్ నేను. అదేంటంటే, చాలామంది నలుగురు డీటీలు వచ్చి ఒకే ఒక ఆప్షన్, సబ్ రిజిస్టార్ ఆప్షన్ పెట్టుకొని వెళ్ళారు అని నాకు నిన్న ఎవరో ఒక లైవ్లో ఒక అతను చెప్పాడండి. సో దీన్ని బట్టి నేను ఏం చెప్తున్నానంటే, ఒక వర్షన్ నేను ఏం చెప్తున్నానంటే, ఒకవేళ అలా గనక ఎంతమంది ఆప్షన్స్ తక్కువ ఆప్షన్లు ఇచ్చారో మనకు పర్టికులర్గా కరెక్ట్గా తెలియదు కాబట్టి, సో అలాంటి వాళ్ళు కనుక ఒక 150-200 మెంబర్స్ కనుక ఉండే పని అయితే ఖచ్చితంగా కట్ ఆఫ్లు కూడా ఎంతో కొంత తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా చాలామంది, ముఖ్యంగా ఉమెన్ అంటే ఉమెన్కి ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ కట్ ఆఫ్లు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. డిఎస్సి కానిస్టేబుల్ తర్వాత కట్ ఆఫ్లు పెరుగుతాయా అని చెప్పి కొంతమంది కామెంట్ చేయడం జరుగుతుంది. అయితే ఆ డిఎస్సి కానిస్టేబుల్కి సంబంధం లేదు, ఇది 1:2లో ఉన్నది కాబట్టి దట్టు మనం ఒక 5 మంత్స్ నుంచి స్టడీ చేసి ఎంతమంది ఉన్నారు ఏంటి అనే దాని గురించి మనం డిస్కస్ చేస్తున్నాం కాబట్టి, సో డిఎస్సి కానిస్టేబుల్ లాగా కట్ ఆఫ్లు అయితే ఉండవు, కట్ ఆఫ్లు అయితే తగ్గే అవకాశం ఉంటుంది. Thank you అండి, thank you very much.